మీకు మలబద్ధకం సమస్య ఉందా? దీనివల్ల మలం గట్టిపడి విసర్జన సమయంలో తీవ్రమైన నొప్పి, అసౌకర్యానికి దారితీస్తుంది. డీహైడ్రేషన్, ఫైబర్ తీసుకోకపోవడం, శారీరక శ్రమ లేకపోవడం, కొన్ని రకాల ఔషధాలు వినియోగం వంటి కారణాల వల్ల కూడా మలబద్ధకం ఏర్పడవచ్చు. చాలా మంది మలబద్ధకం, కాన్స్టిపేషన్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారు. ప్రొద్దున లేవగానే కడుపు ఖాళీ అవ్వదు, బాత్రూంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఆకలి తగ్గిపోతుంది, బరువు పెరిగిపోతుంది. మీ మలబద్ధకం తగ్గాలంటే ఈ ఫుడ్స్ ట్రై చేయండి. మొదటిది ఆకు కూరగాయలు, బీట్రూట్, బ్రోకలీ, క్యాబేజీ, క్యారెట్, మొక్కజొన్న, green beans, butternut squash, పాలకూర, బంగాళదుంపలు వంటి గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ ఆహారంలో చేర్చుకుంటే మలబద్ధకం సమస్యలు తగ్గించుకోవచ్చు. ఎందుకంటే వీటిలో ఫైబర్ కంటెంట్ అనేది పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణశక్తిని బలోపేతం చేస్తుంది, సాధారణ పేగు కదలికలను ప్రోత్సహిస్తుంది. ఫలితంగా మల విసర్జన సాఫీగా జరిగి మలబద్ధకం సమస్య అనేది తగ్గిపోతుంది. రెండోది అవిసె గింజలు. అవిసె గింజలో మలబద్ధకాన్ని తగ్గించే గుణాలు ఉంటాయి. ఈ గింజల్లో ఉండే నూనె మరియు ఫైబర్ పేగు కదలికలను ప్రోత్సహిస్తుంది, మలాన్ని గట్టిపడకుండా నియంత్రిస్తుంది, అలాగే మల విసర్జన సులభతరం చేస్తుంది. ఇక మూడవది దోసకాయ. దోసకాయలో వాటర్ మరియు ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. మలబద్ధకం ఉన్న వారికి దోసకాయ చాలా బాగా పనిచేస్తుంది. ఇక నాలుగవది అరటి పండు. రాత్రిపూట పడుకునే ముందు ఒకటి లేదా రెండు అరటి పండ్లు తినండి, కడుపు మొత్తం ఖాళీ అయిపోతుంది. ఇక ఐదవది కొబ్బరి నీళ్లు. వాటర్ సమస్య శరీరంలో ఎక్కువగా ఉంటేనే మలబద్ధకం అనేది వస్తుంది. కాబట్టి కొబ్బరి నీళ్ళు ఎక్కువగా తీసుకునే ప్రయత్నం చేయండి. రోజుకి కనీసం ఒక గ్లాస్ కోకోనట్ వాటర్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. దైవచిత్తం అయితే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే రోజుకు తప్పకుండా మూడు నుంచి నాలుగు లీటర్ల వరకు నీళ్లు తాగండి. ఇక ఆరోది తాజాగా పండ్లు, ఫ్రెష్ ఫ్రూట్స్. తాజా పండ్లు ఆరోగ్యాన్ని పెంపొందిస్తాయి. ఎందుకంటే వీటిలో పోషకాలు మెండుగా ఉంటాయి. మలబద్ధకం నుంచి ఉపశమనం పొందాలంటే తరచుగా యాపిల్, బొప్పాయి, మామిడి, నారింజ, పియర్స్, కివీస్, స్ట్రాబెర్రీస్, బ్లాక్ బెర్రీస్ వంటి పండ్లు తింటుండాలి. వీటిలో ఉండే ఫైబర్ మలబద్ధకాన్ని ప్రభావవంతంగా తగ్గిస్తుంది. కాబట్టి ఈ టిప్స్ పాటించి మీ మలబద్ధకాన్ని దూరం చేసుకోండి.